Hello friends, welcome to our channel. ఈరోజు ఒక మంచి haircut మీతో షేర్ చేసుకోవడానికి నేనైతే రెడీ అయ్యానండి. ఆ haircut చేయకముందు ఎలా చేశానో, చేసిన తర్వాత ఎలా ఉంది అన్నది ఆల్రెడీ చేసిన haircut చూశారు కదా. ఇప్పుడు చేయకముందు ఇప్పుడైతే నేను haircut స్టార్ట్ చేస్తున్నానండి. hair చూస్తేనే అర్థమవుతుంది కర్లింగ్ హెయిరు, సాఫ్ట్ హెయిరు అనని. అలానే పొడవైన జుట్ట పొట్టి జుట్ట అన్నది చూశారు కదా. అటు పొడవు జుట్టు కాదు, ఇటు పొట్టి జుట్టు కాదు, మీడియంగా ఉందండి హెయిరు. హెయిర్కి చిక్కు లేకుండా చక్కగా దూటానికి రెడీ అవుతూ, మేడం ఏ haircut చేయించుకుంటారు మీరు అని అడగటం స్టార్ట్ చేశాను. జనరలే కదండి, haircut చేయించుకునేటప్పుడు ప్రతిసారి అడుగుతూనే ఉండాలండి. అడగకపోతే వాళ్ళకి ఏ కట్ కావాలి, వాళ్ళ టేస్ట్ ఏంటి అన్నది మనకు తెలియదు. అలానే మనకు కూడా డబ్బులు లాస్ కదా. అదేనండి, ఏ కట్ కావాలో ఏంటో తెలియకుండా మనం గబగబా కట్ చేసామనుకోండి పేచి అవుతుంది. అందుకని ఆ మేడం గారిని అడిగి haircut కావాలి, ఏ haircut అని అడగటము. లాస్ట్ టైం చేశారు కదండి, సేమ్ అదే haircut చేయండి అంటే, లాస్ట్ టైం నేను ఏ కట్ చేశానబ్బా అని అలా ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చిందండి. ఎప్పుడు 2 నెలల క్రితం అనుకుంటున్నారా ఈ మేడం గారు చేయించుకుంది? కాదు కాదండి, సంవత్సరం క్రితం చేయించుకున్నారంట. నవ్వుతూ చెప్తుంది, రేపటికి 1 ఇయర్ అండి నేను చేయించుకునే hair కట్టు అని. అవునా అని చెప్పి అప్పుడు గుర్తు తీసుకొచ్చుకొని haircut చేయటాన్ని స్టార్ట్ చేస్తాను. ఆ కట్ ఏం కట్ అన్నది చెప్తా. చూస్తున్నారు కదా, నేను ఇప్పుడైతే స్ట్రైట్ కట్ చేస్తున్నానండి. స్ట్రైట్ కట్టు చక్కగా దువ్వి ఆ చివర్లు ఎగుడు దిగుడుగా ఉన్న ఆ హెయిర్ను మొత్తం చక్కగా నీట్గా అలా కట్ చేసేస్తాను. ఇప్పుడండి అసలు haircut చేస్తున్నాను. అదేనండి, కాంబినేషన్ కట్ చేస్తున్నాను. చక్కగా దువ్వి జుట్టంతా ఆ చివర్లు మంచిగా నీట్గా దువ్వేసేసుకున్నానా, కట్ చేశానా. ఆ తర్వాత మళ్ళీ ఈ జుట్టంతా పైకి అలా చిక్కు తీసి పైకి అలా పట్టేసేసుకొని ఆ ఎగుడు దిగుడుగా మళ్ళీ ఉన్న ఆ కొంచెం జుట్టు కట్ చేసేసాను. ఆ తర్వాత ఇదిగో ఇప్పుడు డ్రయర్ పెట్టడానికి రెడీ అవుతున్నాను. కాంబినేషన్ కట్ చేయించుకోవటం వల్ల పలసగా ఉన్న జుట్టు ఒత్తుగా కనిపిస్తుంది, మంచి అంటే లుక్ బాగుంటుందండి. ఒత్తుగా ఉంటుంది, కర్లింగు జుట్టు, అలానే క్లచ్ పెట్టుకునే దాన్ని బట్టి layercut కనిపిస్తుంది, stepcut కనిపిస్తుంది. ఎలా ఉంది నేను చేసిన ఈ హెయిర్ కట్టు? మీకు కూడా నచ్చిందా? అయినా 1 ఇయర్ క్రితం చేయించుకున్న haircut ఇంకా ఎప్పుడు గుర్తుంటుందండి నాకు. అన్ని రోజుల తర్వాత రోజు ఎవరో ఒకళ్ళు హెయిర్ కట్కి వస్తూనే ఉంటారు, లేదా 2 రోజులకు ఒకసారి haircut చేయించుకుంటూ ఉంటారు. అమ్మ 1 ఇయర్ క్రితం చేసిన haircut సేమ్ అలానే కావాలి అంటే చాలా కష్టం కదా. కానీ లక్ ఏంటో తెలుసా, ఈ మేడం గారికి లాస్ట్ ఇయర్ అప్పుడు చేసిన haircut మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశానండి. అందుకని నాకు ఇంకా బాగా గుర్తుంది. ఓ మీకు కాంబినేషన్ కట్ చేశానా అని చెప్పి చక్కగా ఇదిగో ఇలా కాంబినేషన్ కట్ చేశాను. మీకు ఎలా ఉంది ఈ haircut? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.